ఓ తల్లి విధవరాలు, పిల్లలు చిన్న చిన్న పిల్లలు, ఏ ఫంక్షన్ వచ్చినా, ఏ పండగ వచ్చినా, ఏ అవసరత వచ్చినా పిల్లలు వచ్చి అడుగుతారట, మమ్మీ బట్టలు, మమ్మీ పండగ వచ్చిందిగా, క్రిస్మస్ పండగ బట్టలు అంటే ఆ తల్లి ఏం చేస్తుందో తెలుసా? ముందుగానే వాళ్ళకి బట్టలు తీసుకొని వచ్చి పెడుతుంది, బీరువాలోనూ ఓ దగ్గర పెడుతుంది. పెట్టి పిల్లలు అడుగుతారు కదా వచ్చి, మమ్మీ బట్టలు మమ్మీ, మా ఫ్రెండ్స్ అందరూ కొనుక్కున్నారు, ఇదిగో వాళ్ళు కొనుక్కున్నారు, వీళ్ళు కొనుక్కున్నారు అంటే ఆ తల్లి చెప్పే ఒక మాట ఏంటో తెలుసా ప్రియులారా? అరే వాళ్ళకి వీళ్ళకంటే అందరికీ వాళ్ళు ఉన్నారా, వాళ్ళ డాడీ ఉన్నాడు, వాళ్ళు తెస్తారు, మనకు లేడు కదా. మనం ఎవరి వైపు చూడాలో తెలుసా నాన్న? ఏ అవసరత వచ్చినా యేసయ్య మన నాన్న, ఆయన వైపు చూడాలి, ఆయన సహాయం అడగాలి, అప్పుడు ఆయన మనకు సహాయం చేస్తాడయ్యా అని నేర్పించేది. ఈ పిల్లలు వెళ్ళి అమాయకంగా మోకాళ్ళు వేసేసయ్యా మాకు బట్టలు ఇవ్వు ప్రభువా, పండగ వచ్చింది, అందరూ కొనుక్కున్నారయ్యా, మరి మాకు డాడీ లేడయ్యా, డాడీ ఉంటే తెచ్చేవాడు కదా, నువ్వే కదా మా తండ్రివి, నువ్వే కదా మా తల్లివి, నువ్వే కదా మాకు సహాయకుడువు, నువ్వే మాకు సహాయం చెయ్యయ్యా అని అమాయకంగా పసిపిల్లలు ప్రార్థన చేస్తూ ఉంటే ఆ తల్లి అంతకు మునుపే తెచ్చిన వస్త్రాలు తీసుకెళ్ళి వాళ్ళ ఎదుట పెట్టేది. వాళ్ళు కళ్ళు తెరిచి చూసేసరికి చక్కని వస్త్రాలు వాళ్ళ ముందు ఉంటాయి. వాళ్ళు సంతోషంగా తెచ్చి ఏం చెబుతారో తెలుసా? మమ్మీ ఇదిగో ప్రార్థన చేశాం అంటే. పసిపిల్లలండి, ఏమీ తెలియదు, వాళ్ళకి అలవాటు చేస్తున్నారు. ఏమని? ఏమని? యేసయ్య సహాయం చేస్తాడయ్యా ఏ అవసరత వచ్చినా. ప్రియులారా, మనం ఎంతకాలం ఉంటామో తెలియదు. మనం ఉన్నప్పుడే మన పిల్లల చేతిని తీసుకుని వెళ్ళి యేసయ్య చేతిలో పెట్టి మనం కన్ను మూస్తే వాళ్ళు బాగుంటారు, 10 మందిని బాగు చేస్తారు. అవునా కాదా? కొంతమంది ఉంటారు, మమ్మీ ఒక 100 రూపాయలు 100 అది అడనే తీసుకో, ఖర్చు పెట్టుకోపో. డాడీ ఒక 1000 రూపాయలు 1000 అయ్యో డ్రా చేసుకోపో. తప్పు లేదు, మన పిల్లలకు మనంగా ఎవరిస్తారు. కాకపోతే ఈ అనుభవాలు నేర్పించాలి, అనుభవాలు నేర్పించాలి. మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను ప్రియులారా. ఏ అవసరత వచ్చినా దేవుని వైపు చూడటం అలవాటు చేసుకోండి. మనుషులు ఆటే కాలం ఉండరు, మనుషుల సహాయం ఆటే కాలం నిలవదు. ఒకవేళ వాళ్ళు మనకు వాగ్దానాలు చేస్తారు, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉంటాయో తెలియదు. ఎవరిని మనం అపార్థం చేసుకోగలుగుతాం? ఏమండి, వాళ్ళు మనకు సహాయం చేయలేదు, వీళ్ళు మనల్ని ఆదుకోలేదని ఎవరి మీద మనం ఇది చేస్తాం? ఎవరి బాధలు వాళ్ళకు ఉన్నాయి. అవునా కాదా? అవునా కాదా? మన అందరి బాధలు భరించి మనందరి భారాన్ని మోయడానికి సరిపోయిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే.
అందుకని ఆయన వైపు చూడండి, ఆయన వైపు చూడండి, ఆయన మీద నిరీక్షణ పెట్టుకోండి. ఆయన కొరకు నిరీక్షణ పెట్టుకున్న వారు, ఎదురు చూచిన వారు సిగ్గుపరచబడినట్లుగా చరిత్రలో లేదు. హల్లెలూయా.